ఏదైనా మనం సెంటెన్స్ మొత్తం చదివితే మీనింగ్ వస్తుంది కదా. అంటే మోకాలుకు బోడగుండుకు ముడిపెట్టే విధంగా government of India additional secretary మాట్లాడిన సెంటెన్స్లో సగం చదువుతాడు, కింద కేసీఆర్ గారు ఎక్కడో ఆరో పేరాలో చదివి మాట్లాడిన దాంట్లో సగం సెంటెన్స్ దానికి దీనికి కలుపుతాడు, కలిపి ఇగో కేసీఆర్ ఒప్పుకున్నాడు అనే ఒక పచ్చి అబద్ధాన్ని నిన్న రేవంత్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడారో నేను ఇప్పుడు మీకు చూపించబోతా ఉన్నా. ఇది ఇందులో మీరు నేను మీకు బాగా అర్థం కావాలంటే ఆ వీడియో స్టార్ట్ చేసే ముందు చెప్తా. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ అడిషనల్ సెక్రటరీ మాట్లాడింది, ఎల్లో లైన్. రేవంత్ ఇక్కడ స్టార్ట్ చేస్తాడు. Ministry of Jal Shakti government of India proposes that with regard to sharing of water river Krishna until award of K W T D is notified, award of K W T D one shall be in force. ఇది ఫుల్ స్టాప్. ఇక్కడ నుంచి చక్కగా గీకి వస్తాడు. He started the working arrangements between అని, ఇది కూడా ఎక్కడికి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, ఇది కామా, ఇది ఫుల్ స్టాప్ కాదు కామా. ఇక్కడికి చదువుతాడు. ఇక ఈ ఎల్లో టు ఎల్లో మీరు గమనిస్తే మీరు ఇక్కడ స్టార్ట్ చేసి ఈ మధ్యలో ఇదంతా ఇడిచిపెట్టి ఇగో మళ్ళీ ఇక్కడ తెచ్చి ఇక్కడ కలుపుతాడు. మీరు బాగా చూడండి. ఇక్కడ తర్వాత ఏమున్నది, ఇది ఇది ఎవరు మాట్లాడతారంటే ఈ పేజ్లో government of India additional secretary మాట్లాడతాడు. ఇదంతా మాట్లాడినాక ఇక్కడ చూడండి four paragraph four, after the presentation by additional secretary the honourable union minister desired that four agenda items may be discussed first. If any other item needs to be discussed in the meeting, the same could be taken up as a table item, recalling that the first apex meeting A P was requested to speak first. This time he requested Honorable Chief Minister of Telangana to speak first. First apex లో ఆంధ్రప్రదేశ్ సీఎం ఫస్ట్ మాట్లాడిండు, సెకండ్ ఎపెక్స్లో తెలంగాణ సీఎం ఫస్ట్ మాట్లాడాలి. అంటే ఇగో ఇక్కడికి అయిపోయి ఇక్కడ కేసీఆర్ గారు స్టార్ట్ చేస్తారు, honourable chief minister of Telangana expressed. ఆయన ఏం చేస్తాడు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ మాట్లాడిన ఈ రెండు వ్యాఖ్యలు తీసుకొని ఈ పారాగ్రాఫ్ కేసీఆర్ గారు మాట్లాడిండు five point one, five point two, five point three. ఈ తోకకు షెల్ బీ ఇన్ ఫోర్స్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాట్లాడిన దానికి ఇగో ఇక్కడ కలుపుతాడు. కలిపి ఇదన్న మొత్తం చదువుతాడు అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ కామా ఇది ఇక్కడికి ఆపేస్తాడు. అంటే మోకాలుకు బోడగుండుకు మొదలు పెట్టి ఇగో చూడు కేసీఆర్ ఒప్పుకున్నాడు అంటాడు. యాక్చువల్గా ఇక్కడ చూస్తే ఈ ఈ ఫైవ్ పాయింట్ త్రీ మీరు చూడండి, ఈ స్టేటెడ్ that KCR గారు ఏం చెప్పిండ్రో ఇక్కడ ఉంది. He stated that the working arrangement between both the states is still continuing and unless water sharing is finalized by the tribunal section three of I S R W D Act nineteen fifty-six, the question of notification of jurisdiction of board should not arise. Full stop. He also stated the tribunal matter is pending in Supreme Court and sub judice. Hence, on this account also, the jurisdiction matter cannot be deliberated.
అంటే మళ్ళీ ప్రాజెక్టుల అప్పగింత ప్రక్రియ చేయడానికి వీల్లేదు. ఏది ఫస్ట్ ఎపెక్స్లో ఏదైతే చెప్పిండ్రో కేడబ్ల్యూడి టూ టూ అవార్డు వచ్చేదాకా ప్రాజెక్టులు అప్పగించొద్దు, నంబర్ వన్. నంబర్ టూ ఏమన్నారు, ఇది సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది కనుక, ఇది సబ్జుడిస్ కనుక ప్రాజెక్టుల అప్పగింత ప్రశ్నే ఉత్పన్నం కాదు. అంటే ఈ ఫైవ్ పాయింట్ త్రీ పారాగ్రాఫ్ దేని గురించి చెప్పిండ్రు? ప్రాజెక్టుల అప్పగింత గురించి చెప్పిండ్రు. కానీ రేవంత్ ఏం చేస్తాడు, ఇగో ఈ మొదటి రెండు లైన్లు చదివి ఇక్కడికి నుంచి ఇక్కడికి ఈ కామా దాకా చదువుతాడు. చదివిగా చూడు బై, వీళ్ళు టూ నైంటీ నైన్కి ఒప్పుకున్నారు అంటాడు. మీకు ఎందుకు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మీకు అర్థమైతే ఆ వీడియో మీరు ఫాలో అవుతారు ఆయన స్పీచ్ను. ఫస్ట్ ఈ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు అని పేజ్ వన్లో ఉంటుంది. పేజ్ వన్లో ఈ కేంద్ర మంత్రి, ఆంధ్రప్రదేశ్ సీఎం, తెలంగాణ సీఎం పాల్గొన్నాడు అని చెప్పి ఈ వీడికి వస్తాడు ఇక మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి అని. నేను మీకు అక్కడి నుంచి చూపిస్తే ఎట్లా జంపు కొట్టిండు, ఎంత అంటే నిస్సిగ్గుగా, ఏమంటారు నిర్లజ్జగా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడే ముఖ్యమంత్రి మీరు ఒక్కసారి మీరు చూడండి.